హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ రత్న. మీరు చూస్తున్నారు Ratna's competitive exams tutorial. So ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఈరోజు నేను 6th class social నుంచి స్టార్ట్ చేశాను. ఇది first part. So 6th class social మనం చూసుకున్నట్లయితే ఇవి నేను క్లాసుల వైజ్గా కాకుండా టాపిక్ వైజ్గా పెట్టాను ఫ్రెండ్స్. 6th to 8th అన్ని టాపిక్స్ రిలేటెడ్ టాపిక్స్ నుంచి పెట్టాను. సో మనం ఫస్ట్ చూసుకున్నట్లయితే భూమి వైవిధ్యం అనే టాపిక్ నుంచి ఈ పాట చెప్పబడింది. ఒకసారి చూడండి. మానచిత్రాల అధ్యయనం. వివిధ ప్రదేశాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవటానికి మానచిత్రాలు లేదా మ్యాపులు అనేవి మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. మానచిత్రాలనే మనము మ్యాపులను కూడా అంటాము. ఈ మానచిత్రాలు ఎన్ని రకాలు అంటే 3 రకాలు. ఒకటి భౌగోళిక పటాలు, 2 రాజకీయ పటాలు, 3 చారిత్రక పటాలు, 4 3 రకాలు ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ భౌగోళిక పటాలు, సెకండ్ వన్ రాజకీయ పటాలు, థర్డ్ వన్ చారిత్రక పటాలు. సో నెక్స్ట్ మనం చూసుకుంటే తూర్పు దిశకు అభిముఖంగా నిలబడి ఉంటే కుడి చేతి వైపు వచ్చే వైపుని దక్షిణం అంటారు. అలాగే ఎడమ చేతి వైపు వచ్చే వైపుని ఉత్తరం అంటారు. వెనుక వైపు పడమర. కుడి చేతి వైపు దక్షిణం, ఎడమ చేతి వైపు ఉత్తరం, వెనుక వైపు పడమర, ముందు వైపు తూర్పు. సో మానచిత్రంలో మనం చూసుకున్నట్లయితే పైకి కనిపించేది ఉత్తరం, క్రిందికి కనిపించేది దక్షిణం, కుడివైపునకు కనిపించేది తూర్పు, అలాగే ఎడమ వైపునకు కనిపించేది పడమర. మన మానచిత్రాలకి అలాగే మనం నిల్చున్న స్థానాలకి కొంచెం డిఫరెంట్గా ఉంది. ఒకసారి చూడండి. మనం అభిముఖంగా తూర్పు దిశకు అభిముఖంగా నిల్చుంటే కుడి చేతి వైపు దక్షిణం, ఎడమ చేతి వైపు ఉత్తరం, వెనుక వైపు పడమర, ముందు వైపు తూర్పు వస్తుంది. మానచిత్రంలో అయితే పైకి కనిపించేది ఉత్తరం, క్రిందికి కనిపించేది దక్షిణం, కుడివైపు తూర్పు, అలాగే ఎడమ వైపుకి పడమర. సో నెక్స్ట్ మనం చూసుకుంటే భూమిపై గల వాస్తవ దూరాలను మానచిత్రంలో చూపించటానికి స్కేలును ఉపయోగిస్తాం. భూమిపై గల వాస్తవ దూరాలను కొలవటానికి అదే మానచిత్రంలో చూపించడానికి ఏం ఉపయోగిస్తాము అంటే స్కేలును అయితే ఉపయోగిస్తాము. మానచిత్రంపై తరచుగా ఉపయోగించే సాధారణ చిహ్నాలను సాంప్రదాయ చిహ్నాలు అంటారు. మానచిత్రంపై తరచుగా ఉపయోగించే చిహ్నాలను ఏంటంటారు అంటే సాంప్రదాయ చిహ్నాలు అని అంటారు. ఒక చెట్టు సింబల్లో ఉండేది చెట్టును చూపిస్తుంది, ఒక చెరువు సింబల్లో ఉండేది చెరువును చూపిస్తుంది. అలాగే మట్టి రోడ్డుకి వచ్చేసి డాట్స్ అంటే హైఫన్స్ రూపంలో, 2 హైఫన్స్ రూపంలో ఉంటే అది మట్టి రోడ్డుకి వస్తుంది. నెక్స్ట్ 2 గీతలు ఎదురెదురుగా ఉంటే అది తారు రోడ్డు అవుతుంది. తర్వాత ఒక గుడి టైప్లో వస్తే అది గుడి అవుతుంది. ఒక గీత దానికి అడ్డు గీతలు ఉంటే అది మీటర్ గేజ్ అవుతుంది. బ్రాడ్ గేజ్ వచ్చేసి ఒక మధ్యలో వైట్ కలర్ బాక్స్, చుట్టూ ఒక పెద్ద బాక్స్ ఉంటుంది, దాన్ని బ్రాడ్ గేజ్ అంటారు. నెక్స్ట్ భూమిపై ఎత్తును సముద్ర మట్టం నుంచి కొలుస్తారు. భూమిపై ఎత్తును ఏ విధంగా కొలుస్తారు అంటే సముద్ర మట్టం నుంచి దాన్ని కొలుస్తారు. కారణం ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో దాదాపు సమానంగా ఉండడం కోసం. ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపు సమానం అవడం కోసం భూమిపై ఎత్తును సముద్ర మట్టం నుంచి కొలుస్తారు. నెక్స్ట్ సమాన ఎత్తుగల ప్రాంతాలను కలుపుతూ గీసే రేఖలను ఏ రేఖలు అంటారు అంటే సమతల రేఖలు లేదా కాంటూర్ రేఖలు లేదా ఐసోలైన్స్ అంటారు. ఇక్కడ చూడండి, సమాన ఎత్తులు గల ప్రాంతాలను కలుపుతూ గీసే రేఖలను సమతల రేఖలు లేదా కాంటూర్ రేఖలు లేదా ఐసోలైన్స్ అని అంటారు. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని గీతలు అయితే కనిపిస్తున్నాయి, అవి మా పాప గీసింది, వాటిని మీరు పట్టించుకోకండి. సో కాంటూర్ రేఖల మధ్య దూరం ఆ భూమి స్వరూపంపై ఆధారపడి ఉంటుంది. కాంటూర్ రేఖల మధ్య దూరం అనేది ఆ భూమి యొక్క స్వరూపంపై ఆధారపడి ఉంటుంది. భూమి వాలు ఎత్తుగా ఉంటే కాంటూర్ రేఖలు దగ్గరగాను, భూమి వాలు తక్కువగా ఉంటే కాంటూర్ రేఖలు దూరంగాను ఉంటాయి. ఆపోజిట్లో ఉంది ఫ్రెండ్స్, చూడండి, కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి. భూమి వాలు ఎత్తుగా ఉంటే కాంటూర్ రేఖలు దగ్గరగా ఉంటాయి, అలాగే భూమి వాలు తక్కువగా ఉంటే రేఖల మధ్య దూరము ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఎత్తులు చూపు పటాల ఆధారంగా భూమి ఉపరితల స్వభావాలను తెలుసుకోవచ్చు. దేని ఆధారంగా భూమి స్వభావాలను, ఉపరితల స్వభావాలను తెలుసుకోవచ్చు అంటే ఎత్తులు చూపు పటాల ఆధారంగా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ MSL అంటే మీన్ సీ లెవెల్, సగటు సముద్ర మట్టము అంటారు. MSLని మీన్ సీ లెవెల్ అంటే సగటు సముద్ర మట్టం అని అంటారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న అతి పురాతన పటాలు 4000 సంవత్సరాల క్రితం సుమేరియన్లు తయారు చేసినటువంటి మట్టి పలకల పటాలు. ప్రస్తుతం ఉన్నటువంటి అతి పురాతన పటాలు అందుబాటులో ఉన్నటువంటి పటాలు ఎప్పటి అంటే 4000 సంవత్సరాల క్రితమైనటువంటివి. ఎవరు చేశారు అంటే సుమేరియన్లు తయారు చేశారు. ఇవి ఏ పటాలు అంటే మట్టి పలకల పటాలు. వీటిని దేవాలయ భూములు ఆదాయ లెక్కల కోసం తయారు చేశారు. వీటిని ఈ యొక్క మట్టి పలకల్ని దేనికోసం తయారు చేశారంటే దేవాలయాల భూములు అలాగే ఆదాయ లెక్కల కోసం వీటిని తయారు చేయడం అయితే జరిగింది. అయితే సుమేరియన్స్, బాబిలోనియన్స్ ప్రస్తుత ఇరాక్. ఈ సుమేరియన్లు, బాబిలోనియన్లు ఎక్కడ వాళ్ళు అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఇరాక్లోని వాళ్ళు వీళ్ళు సుమేరియన్లు అలాగే బాబిలోనియన్లు. నెక్స్ట్ మొదట ప్రపంచ పటాలను తయారు చేసిన వారు ఎవరు అంటే బాబిలోనియన్లు. మొదట ప్రపంచ పటాలను ఎవరు తయారు చేశారంటే బాబిలోనియన్లు తయారు చేశారు. నెక్స్ట్ వీరి సమయంలో గ్రీకు భౌగోళిక శాస్త్రజ్ఞుడు అనాక్సికుండర్, హెకేటియస్లు ప్రపంచ పటాలను తయారు చేశారు. మనం ఏం చెప్పుకున్నాం, బాబిలోనియన్ల కాలంలో తయారు చేశారు కదా. వీరి సమయంలో గ్రీకు భౌగోళిక శాస్త్రజ్ఞుడు అనాక్సికుండర్, హెకేటియస్లు ప్రపంచ పటాలను తయారు చేశారు. ఎవరు ప్రపంచ పటాలను తయారు చేశారంటే అనాక్సికుండర్, హెకేటియస్లు ప్రపంచ పటాలను తయారు చేయడం అయితే జరిగింది. ఒకే సమయంలో మిట్ట మధ్యాహ్నం అయ్యే ప్రాంతాలను కలుపుతూ గీసినటువంటి ఉత్తరం నుంచి దక్షిణంకు గీసిన ఊహారేఖను మెరీడియన్ లేదా మధ్యాహ్న రేఖ అంటారు. మెరీడియన్ లేదా మధ్యాహ్న రేఖ అంటే ఏంటి? ఒకే సమయంలో మిట్ట మధ్యాహ్నం అయ్యే ప్రాంతాలను కలుపుతూ, అంటే ఒకే సమయంలో ప్రతి ప్రాంతంలో మిట్ట మధ్యాహ్నం అయ్యే రేఖలను కలుపుతూ అన్నమాట గీసిన ఉత్తరం నుంచి దక్షిణంకు గీసిన ఊహారేఖను మెరీడియన్ లేదా మధ్యాహ్న రేఖ అంటారు. అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఒక ఇంటిని తీసుకున్నాం అనుకోండి, ఒకే సమయంలో మిట్ట మధ్యాహ్న సమయంలో ఇంటి నుంచి ఈ చివరి ద్వారం నుంచి ఆ చివరి ద్వారం వరకు మనం ఒక గీతను గీసామనుకోండి, ఆ గీత మీద ఉన్నటువంటి ప్రతి ప్రాంతం కూడా ఈ యొక్క మధ్యాహ్న రేఖ క్రిందలోకే వస్తాయి. కాబట్టి ఒకే సమయంలో మిట్ట మధ్యాహ్నం అయ్యే ప్రాంతాలను అంటే ఆ గీత గీసినటువంటి ప్రతి ప్రాంతం కూడా ఒకే సమయంలో మిట్ట మధ్యాహ్నం అవుతుంది అని దాని అర్థము. ఈ యొక్క ఒకే సమయంలో గీసే ప్రాంతాలను గీసే రేఖను ఊహారేఖను మెరీడియన్ లేదా మధ్యాహ్న రేఖ అని అంటారు. మధ్యాహ్న సమయంలో సమాన పొడవులు గల నీడలు ఉన్నటువంటి ప్రదేశాన్ని కలుపుతూ గీసిన ఊహారేఖను అక్షాంశాలు అంటారు. ఇది మనకు తెలిసిన విషయమే. మధ్యాహ్న సమయంలో సమాన పొడవు గల నీడలు ఉన్న ప్రదేశాన్ని కలుపుతూ గీసిన ఊహారేఖను అక్షాంశాలు అంటారు. అలాగే అక్షాంశాలు రేఖాంశాలు కలయిక ద్వారా పటంలో ఏర్పడిన గళ్లను గ్రిడ్స్ అంటారు. గ్రిడ్స్ అంటే ఎత్తు, అడ్డు వరుసలు నిలువు వరుసలు కలిగినటువంటి గడులను గ్రిడ్స్ అని అంటారు. డచ్ దేశ పటాల తయారీదారులు పితామహుడు ఎవరు అంటే గెరార్డస్ మెర్కేటర్. ఈ డచ్ దేశ పటాల తయారీదారుల పితామహుడు ఎవరు అంటే గెరార్డస్ మెర్కేటర్. పటాలను చిత్రించిన విధానాన్ని మెర్కేటర్ ప్రక్షేపణమని అంటారు. ఈ యొక్క డచ్ దేశ పటాల తయారీదారుల పితామహుడు ఎవరు అంటే గెరార్డస్ మెర్కేటర్. ఈ యొక్క మెర్కేటర్ చిత్రించినటువంటి పటాల విధానాన్ని మెర్కేటర్ ప్రక్షేపణం అని కూడా అంటారు. నెక్స్ట్ మనం చూసుకుంటే ప్రపంచాన్ని చూపించడానికి నేటికి వాడుతున్న ప్రాచీన పద్ధతి ఏది అంటే మెర్కేటర్ ప్రక్షేపణం. ప్రపంచాన్ని చూపించడానికి నేటికి కూడా వాడుతున్నటువంటి ప్రాచీన పద్ధతిని మెర్కేటర్ ప్రక్షేపణం అని అంటారు. భారతదేశం అంతటికి సర్వేక్షణ చేసిన పటాలను తయారు చేయడానికి భారతదేశ సర్వేక్షణ శాఖను ఏర్పాటు చేశారు. భారతదేశం మొత్తం మీద ఉన్నటువంటి సర్వేక్షణ చేసిన పటాలను తయారు చేయడానికి వేటిని ఏర్పాటు చేశారు అంటే భారతదేశ సర్వేక్షణ శాఖను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దీనికి సర్వేయర్ జనరల్ జేమ్స్ రెన్నెల్ను నియమించారు. అప్పట్లో దీనికి సర్వేయర్ జనరల్గా జేమ్స్ రెన్నెల్ను నియమించడం అయితే జరిగింది. సర్వే ఆధారంగా తయారైనటువంటి భారతదేశపు మొట్టమొదటి పటాలను తయారు చేసిన వారు ఎవరు అంటే జేమ్స్ రెన్నెల్. సర్వే ఆధారంగా తయారైనటువంటి భారతదేశపు మొట్టమొదటి పటాలను తయారు చేసిన వారు జేమ్స్ రెన్నెల్.
ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైన భౌగోళిక సర్వేక్షణను ప్రారంభం చేసిన వారు ఎవరు అంటే విలియం లాంబ్టన్. విలియం లాంబ్టన్ అనే అతను 1802లో ఈ యొక్క భౌగోళిక సర్వేక్షణను ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైనటువంటి దాన్ని ప్రారంభం చేయడం అయితే జరిగింది. ఎవరు అంటే విలియం లాంబ్టన్. ఎప్పుడు అంటే 1802లో చేశారు. పూర్తి చేసిన వారు ఎవరు అంటే Sir John Everest. Sir John Everest అనే అతను పూర్తి చేశారు. ప్రారంభం చేసిన వాళ్ళు విలియం లాంబ్టన్. ఈ సర్వేక్షణ దక్షిణంలో చెన్నై దగ్గర ప్రారంభమై ఉత్తరాదిన హిమాలయాల వరకు రేఖాంశాల పొడవున నిర్ణయించారు. ఈ యొక్క సర్వేక్షణ ఏ విధంగా నిర్ణయించారు అంటే రేఖాంశాల పొడవును నిర్ణయించారు. అలాగే చెన్నై దగ్గర ప్రారంభమై ఉత్తరాదిన హిమాలయాల వరకు రేఖాంశాల పొడవును నిర్ణయించడం అయితే జరిగింది. మొదటిసారిగా శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించి ఎవరెస్ట్ ఎత్తును కొలిచినటువంటి జార్జ్ ఎవరెస్ట్ పేరు మీదుగా ఎవరెస్ట్ అని పేరు పెట్టారు. మొదటిసారిగా శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించి ఎవరెస్ట్ ఎత్తును కొలిచినటువంటి జార్జ్ ఎవరెస్ట్ పేరు మీదుగా ఎవరెస్ట్ అని ఈ పేరు పెట్టడం అయితే జరిగింది. ఎవరి పేరు మీదుగా పెట్టారు అంటే జార్జ్ ఎవరెస్ట్ పేరు మీదుగా పెట్టారు. అలాగే ఏదైనా ఒక విషయం లేదా అంశం గురించి తెలిపే పటాలను విషయ నిర్దేశిత లేదా థీమాటిక్ పటాలు అంటారు. ఏదైనా ఒక విషయం గురించి లేదా అంశం గురించి తెలిపే పటాలను విషయ నిర్దేశిత లేదా థీమాటిక్ పటాలని అంటారు. నెక్స్ట్ మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు, రాజధానుల గురించి తెలిపే పటాలను రాజకీయ పటాలు అంటారు. రాజకీయ పటాలు అంటే మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు, రాజధానుల గురించి తెలిపే పటాలను రాజకీయ పటాలు అంటారు. అలాగే కొండలు, నదులు, పీఠభూములు వంటి వాటిని గురించి తెలిపేవి భౌతిక పటాలు అంటారు. కొండలు, నదులు, పీఠభూములు వంటి వాటి గురించి తెలిపే వాటిని భౌతిక పటాలు అంటారు. అలాగే ప్రజలు భూమిని వినియోగించే విధానాన్ని తెలియజేసే పటాలను భూ వినియోగ పటాలు అంటారు. భూ వినియోగ పటాలంటే ప్రజలు భూమిని వినియోగించే విధానాన్ని తెలియజేసేవే భూ వినియోగ పటాలు. అయితే మనం ఈ యొక్క భూ వినియోగ పటాలని రంగులను బట్టి మనము దేని దేనికి తెలియజేస్తాయి అనేది చూసుకుందాము. ముదురు ఆకుపచ్చ రంగును చూపించే పటాలు అడవికి సంబంధించిన భూ వినియోగ పటాలు అవుతాయి. ముదురు ఆకుపచ్చ అయితే అడవికి సంబంధించిన భూ వినియోగ పటాలు. అలాగే లేత ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి పటాలు గడ్డి భూముల గురించి తెలిపే పటాలు. లేత ఆకుపచ్చ గడ్డి భూముల గురించి తెలిపే పటాలు. అలాగే గోధుమ లేదా మట్టి రంగులో ఉన్నటువంటి పటాలు వ్యవసాయానికి అనువైన భూములను తెలియజేసే పటాలు. ముదురు ఆకుపచ్చ అయితే అడవులను తెలియజేస్తాయి. అలాగే లేత ఆకుపచ్చ అయితే గడ్డి భూములను తెలియజేస్తాయి. గోధుమ లేదా మట్టి రంగులో ఉన్నటువంటివి వ్యవసాయానికి అనువైన భూముల గురించి తెలియజేస్తాయి. అలాగే పసుపు పచ్చ రంగులో కనిపించినవి సాగవుతున్న ప్రాంతాన్ని తెలియజేస్తాయి. పసుపు పచ్చ రంగు పటాలు సాగవుతున్న ప్రాంతాన్ని తెలియజేస్తాయి. ముదురు ఊదా రంగు తెలిపే పటాలు పర్వతాలను తెలియజేస్తాయి. ముదురు ఊదా రంగులో పటాలు ఉంటే అవి పర్వతాలను తెలియజేస్తాయి. లేత ఊదా రంగులో ఉంటే గుట్టలను తెలియజేస్తాయి. లేత ఊదా రంగులో అయితే గుట్టలను తెలియజేస్తాయి. నెక్స్ట్ పసుపు పచ్చలో ఉంటే పీఠ భూములు లేదా చిత్తడి భూములను తెలియజేస్తాయి. పసుపు పచ్చ రంగులో ఉన్నటువంటి పటాలు పీఠ భూములు లేదా చిత్తడి భూములను తెలియజేస్తాయి.
లేత ఎరుపు రంగులో ఉంటే బంజరు భూములను తెలియజేస్తాయి. లేత ఎరుపు రంగులో ఉంటే పటాలు బంజరు భూములను తెలియజేస్తాయి. లేత నీలంలో ఉంటే చెరువులు, నదులు, కాలువలు, బావులను తెలియజేస్తాయి. ఈ పటాలు అనేవి లేత నీలపు రంగులో ఉంటే చెరువులు, నదులు, కాలువలు, బావులను తెలియజేస్తాయి. అలాగే ముదురు నీలపు రంగులో ఉంటే సముద్రాలు, మహాసముద్రాలను తెలియజేస్తాయి. తెలుపు రంగులో ఉంటే ఖనిజాలు లభ్యమయ్యే ప్రదేశాలను తెలియజేస్తాయి. పటాలు తెలుపు రంగులో ఉంటే ఖనిజాలు లభ్యమయ్యే ప్రదేశాలను తెలియజేస్తాయి. అలాగే నలుపు రంగులో ఉంటే పటాలు సరిహద్దులను తెలియజేస్తాయి. నలుపు రంగులో ఉంటే పటాలు సరిహద్దులను తెలియజేస్తాయి. ఈ విధంగా ఒక్కొక్క కలర్ కూడా ఒక్కొక్క దాన్ని పటాలు అనేవి తెలియజేస్తాయి. నెక్స్ట్, అధికారిక విషయ నిర్దేశిత పటాలలో రంగులలో ముదురు నుండి లేత రంగు వరకు ఉపయోగించవచ్చు. అధికారికంగా విషయ నిర్దేశిత పటాల్లో, విషయాన్ని నిర్దేశించినటువంటి పటాలలో రంగులలో అయితే ముదురు నుండి లేత రంగు వరకు ఉపయోగించుకోవచ్చు. జనాభాను పటంలో రంగులను పూరించటం ద్వారా చూపించే పటాలను జనసాంద్రత పటాలు అంటారు. జనాభాను పటంలో చూపించినప్పుడు రంగులను పూరించటం ద్వారా చూపించే పటాలను జనసాంద్రత పటాలు అని అంటారు. ఒక జనసాంద్రతను ఏ విధంగా లెక్కేస్తారు అంటే ఒక ప్రాంతం యొక్క జనాభా బై ప్రాంతం యొక్క వైశాల్యము. జనసాంద్రత is equal to ఒక ప్రాంత జనాభా బై ఒక ప్రాంత వైశాల్యం. ఒక ప్రాంతంలోని జనాభాను ఆ ప్రాంతం యొక్క వైశాల్యంతో భాగిస్తే అప్పుడు వచ్చే ఆన్సర్ ఏమో జనసాంద్రత అవుతుంది. అలాగే పటాల సంకలనాన్ని అట్లాస్ అంటారు. అట్లాస్ అంటే పటాల యొక్క సంకలనం. నెక్స్ట్, గ్లోబు అనేది ఒక భూమికి నమూనా. ఇది సెకండ్ లెసన్, గ్లోబు భూమికి నమూనా. దీంట్లో మనం చూసుకుంటే గృహాల వద్ద భూమిని కప్పి ఉండే మంచుని అంటార్కిటికా మంచు కవచం అని అంటారు. గృహాల వద్ద భూమిని కప్పి ఉంచే మంచుని అంటే గృహాల్ని కప్పి ఉంచే మంచుని అంటార్కిటికా మంచు కవచం అని అంటారు. అలాగే భూమి పడమర నుంచి తూర్పుకు భ్రమణం చేస్తుంది. భూమి ఏ విధంగా భ్రమణం చేస్తుంది అంటే పడమర నుంచి తూర్పుకు భ్రమణం చేస్తుంది. భూమికి అడ్డంగా గీసిన ఊహారేఖలను అక్షాంశాలు అంటారు. భూమికి అడ్డంగా గీసినటువంటి ఊహారేఖలను అక్షాంశాలు అంటారు, వెస్ట్ టు ఈస్ట్. అలాగే అక్షాంశాలన్నింటిలో పొడవైనది భూమధ్య రేఖ. అక్షాంశాలన్నింటిలో పొడవైన రేఖ ఏది అంటే భూమధ్య రేఖ. ఒక ధ్రువం నుంచి వేరొక ధ్రువాన్ని నిలువుగా ఉండే రేఖలను రేఖాంశాలు అంటారు. ఒక ధ్రువం నుంచి వేరొక ధ్రువాన్ని కలుపుతూ నిలువుగా గీసిన రేఖలను రేఖాంశాలు అంటారు. 0 డిగ్రీ రేఖాంశాన్ని గ్రీనిచ్ రేఖాంశము అంటారు. గ్రీనిచ్ రేఖాంశము అంటే 0 డిగ్రీ రేఖాంశము. అలాగే 180 డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ లేదా తూర్పు పశ్చిమ రేఖాంశం అని అంటారు. 180 డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ లేదా తూర్పు పశ్చిమ రేఖాంశం అని అంటారు.
నెక్స్ట్ మనం థర్డ్ లెసన్ చూసుకున్నట్లయితే ఆహార సేకరణ నుంచి ఆహార ఉత్పత్తి వరకు. ఆహార సేకరణ నుంచి ఆహార ఉత్పత్తి వరకు. బెలూకు గుహలు కర్నూలు జిల్లాలో కలవు. బెలూకు గుహలు ఎక్కడ ఉన్నాయి అంటే కర్నూలు జిల్లాలో ఉన్నాయి. పురాతన సామగ్రి, ఎముకలు, పాత్రలు, భవనాలు, అవశేషాలను అధ్యయనం చేసేవారిని పురావస్తు శాస్త్రవేత్తలు అంటారు. పురావస్తు శాస్త్రవేత్తలు అంటే పురాతన సామగ్రి, ఎముకలు, పాత్రలు, భవనాలు, అవశేషాలను అధ్యయనం చేసేవారిని పురావస్తు శాస్త్రవేత్తలు అంటారు. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి నిరంతరం సంచరించే వారిని సంచార జీవులు అంటారు. సంచార జీవులు అంటే ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి నిరంతరం సంచరించేవారు. అలాగే ఆది మానవులు రంగుల తయారీకి రంగురాళ్లను, జంతువుల కొవ్వును ఉపయోగించేవాళ్ళు. ఆది మానవులు రంగులు తయారు చేయడానికి రంగురాళ్లను జంతువుల కొవ్వుతో కలిపి ఉపయోగించేవారు. అలాగే వెదురు కుంచెలు ఉపయోగించి బొమ్మలను చిత్రించేవాళ్ళు. ఆది మానవులు వెదురు కుంచెలను ఉపయోగించి బొమ్మలను చిత్రించడం అయితే జరిగేది. నెక్స్ట్, కొత్త రాతి పనిముట్లతో వ్యవసాయం చేసిన కాలాన్ని నవీన శిలాయుగము లేదా కొత్త రాతి యుగము అంటారు. కొత్త రాతి పనిముట్లతో వ్యవసాయం చేసే కాలాన్ని నవీన శిలాయుగము లేదా కొత్త రాతి యుగము అని అంటారు. సో ఇక్కడతో మనకి నేను ఫస్ట్ పార్ట్ కింద 6th class social అయితే నేను చెప్పాను ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి సెకండ్ పార్ట్ కింద తీస్తాను. ఈ ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.